హలో అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాం. ఏంటి అని అంటే విలేజ్లో లేచిపోతే పంచాయతీ పార్ట్ 3 తీయాలని అందరూ అడుగుతున్నారు. సో మేము మీకోసం చేసినాం. అది ఒక 10 మంది ఉంటారు కాబట్టి వీడియోలో 10 మందిని పెట్టి 10 రకాల మాటలు మాట్లాడి వీడియో చేసినాం. ఒకసారి కాదండి, 4 సార్లు చేసినాం. దానికి ఏమైందో ఏమో, అస్సలు గ్యాలరీకి డౌన్లోడ్ కావడం లేదు, అది ఎక్స్పోర్ట్ కావడం లేదు. కావాలంటే మీకు మీద ప్రూఫ్స్ పెడతాం, చూడండి. ఇక మాకు కూడా విసుకొచ్చిందండి. 4 సార్లు చేసినాం. ఫస్ట్ సారి ఏమో అర్ధగంట సేపు వీడియో ఉండేలాగా చేసినాం. సెకండ్ సారి కొంచెం తగ్గించినాం. అయినా కూడా అయితలేదేంది అని థర్డ్ సారి ఇంకా తగ్గించినాం. అండ్ నిన్న కూడా ఫోర్త్ సారి ఇంకా తగ్గించి కాసేపు ఒక 7 మినిట్స్ 8 మినిట్స్ అట్లా ఉండేలాగా చేసినాం. అది చేసినా కూడా మరి ఎందుకు అట్లా అవుతుందో తెలుస్తలేదు. ఎందుకంటే 10 మంది మాట్లాడిర్రానా లేకపోతే దేని ప్రాబ్లమో అది నాకు అర్థమైతలేదు. అది అస్సలు డౌన్లోడ్ కావడం లేదు. మీకు ప్రూఫ్స్ పెడతాం పక్క పొంటి, ఒకసారి చూడండి. సగం డౌన్లోడ్ అయినట్టు ఎక్స్పోర్టింగ్ మూవీ అని పడుతుంది, మళ్ళీ బ్యాకప్ పోతుంది. అట్లా ఒక 5-10 టైమ్స్ చేసినా కూడా అస్సలు డౌన్లోడ్ అయితలేదు. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. సో అందరూ అడుగుతున్నారు చాలా మంది మన వీడియో పార్ట్ 2 చూసి పార్ట్ 3 పంచాయతీ చేయుర్రి అని. ఇదండి ప్రాబ్లం. 4-5 డేస్ నుండి ట్రై చేస్తున్నాం కానీ అది అస్సలు కావట్లేదు. మీరు అర్థం చేసుకుంటారని మేము అనుకుంటున్నాం. చూస్తాం, ట్రై చేస్తాం. ఒకవేళ అది డౌన్లోడ్ అయ్యేది ఉంటే మీకోసం మేము అప్లోడ్ చేస్తాం. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాం. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం మంచి మంచి వీడియోస్ మేము తీస్తాము. మాకే మంచి అనిపిస్తలేదు, ఎందుకంటే మీరు అడిగిన వీడియో మేము చేయలేకపోతున్నాం, అప్లోడ్ చేయలేకపోతున్నామని. సో ఏం చేద్దాం, అది డౌన్లోడ్ కావడం లేదు. సో ఇంకా మంచి వీడియో మీకోసం మేము చేస్తాము. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మన వీడియోస్ మంచిగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. మేము మీద స్క్రీన్ షాట్ పెడతాం, ఒకసారి చూడండి. అది సగం అవుడు బ్యాకప్ ఓడు, సగం అవుడు బ్యాకప్ ఓడు, అట్లా రోజుకు 10 టైమ్స్ చేసినా కూడా అది అస్సలు డౌన్లోడ్ అయితలేదు. ఒకసారి చూడండి. ఏంటి అని అంటే విలేజ్లో లేచిపోతే పంచాయతీ పార్ట్ 3 తీయాలని అందరూ అడుగుతున్నారు. సో మేము మీకోసం చేసినాం. అది ఒక 10 మంది ఉంటారు కాబట్టి వీడియోలో 10 మందిని పెట్టి 10 రకాల మాటలు మాట్లాడి వీడియో చేసినాం. ఒకసారి కాదండి, 4 సార్లు చేసినాం. దానికి ఏమైందో ఏమో, అస్సలు గ్యాలరీకి డౌన్లోడ్ కావడం లేదు, అది ఎక్స్పోర్ట్ కావడం లేదు. కావాలంటే మీకు మీద ప్రూఫ్స్ పెడతాం, చూడండి. ఇక మాకు కూడా విసుకొచ్చిందండి. 4 సార్లు చేసినాం. ఫస్ట్ సారి ఏమో అర్ధగంట సేపు వీడియో ఉండేలాగా చేసినాం. సెకండ్ సారి కొంచెం తగ్గించినాం. అయినా కూడా అయితలేదేంది అని థర్డ్ సారి ఇంకా తగ్గించినాం. అండ్ నిన్న కూడా ఫోర్త్ సారి ఇంకా తగ్గించి కాసేపు ఒక 7 మినిట్స్ 8 మినిట్స్ అట్లా ఉండేలాగా చేసినాం. అది చేసినా కూడా మరి ఎందుకు అట్లా అవుతుందో తెలుస్తలేదు. ఎందుకంటే 10 మంది మాట్లాడిర్రానా లేకపోతే దేని ప్రాబ్లమో అది నాకు అర్థమైతలేదు. అది అస్సలు డౌన్లోడ్ కావడం లేదు. మీకు ప్రూఫ్స్ పెడతాం పక్క పొంటి, ఒకసారి చూడండి. సగం డౌన్లోడ్ అయినట్టు ఎక్స్పోర్టింగ్ మూవీ అని పడుతుంది, మళ్ళీ బ్యాకప్ పోతుంది. అట్లా ఒక 5